హాయ్ అండి అందరికీ. బాబావారి పూజ అయిపోయింది. ఇంక ఈరోజు శుక్రవారం కదా, పూజలా చేసేసుకున్నాను. పువ్వులు కూడా తక్కువ ఉన్నాయండి, చెప్పాను కదా. ఇంకా మారేడు దళాలు కోసుకొచ్చాను కదా, అవి పెట్టి పూజ చేసుకున్న తర్వాత ఇంకా sweety చూడండి పడుకుంది. sweety చక్కగా పడుకుని చూసారు, అది అస్సలు మెలకులేదు. రాక్షసి, అందమైన రాక్షసి. ఇదిగోండి టేబుల్ మాత్రం ఇక్కడ తీసుకొచ్చేసాను. sweety దాని కింద పడుకుంది. ముద్ద కర్పూరం ఫేస్ కొంచెం ఎలర్జీ వచ్చింది కదా, కొంచెం ఆయిల్లో వేసి దీనిలో అదే ముద్ద కర్పూరం కొంచెం పసుపు వేసి కొంచెం ఫేస్కి అప్లై చేద్దామని తెప్పించాను. అంటే హారతిచ్చి కర్పూరం వేయకూడదు కదా, ముద్ద కర్పూరం వేయాలి కదా అని తీసుకురావాల్సి వచ్చింది. పిండి ఉందండి, ఇడ్లీ పిండి, కానీ తను మర్చిపోయి sweety కోసమని పూరి పట్టుకొచ్చేసారు. ఇంకా దాన్ని పూరి తినిపించేస్తాను, నేను కొంచెం ఒక రొట్టె వేసుకొని తినేస్తాను. టిఫిన్ అయిన తర్వాత కొంచెం ఫేస్కి అప్లై చేయాలండి ఆయిల్, కొంచెం దద్దుర కింద వచ్చేస్తుంది. ఎందుకో చాలా రోజుల నుంచి ఈ బాధ మాత్రం పోవట్లేదు. ఎన్ని మందులు వాడినా సరే, మళ్ళీ మంచి కాస్ట్లీ మందులు వాడుతున్నాను. మామూలుగా మొన్న వెళ్ళాను కదా రాజమండ్రి, అక్కడ వాడినా మళ్ళీ ఎందుకు వస్తుందో తెలియట్లేదు. మళ్ళీ పూర్తిగా నాన్ వెజ్ కూడా తినడం మానేసాను. అయినా సరే ఇంకా తప్పట్లేదండి, చూద్దాం ఆయిల్ రాస్తే ఎలా ఉంటుందో చూద్దామని అప్లై చేయాలనుకుంటున్నాను. ముద్ద కర్పూరం వేసి పాలు స్టవ్ మీద పెట్టాలండి. కొంచెమే వేసాను ఆయిల్, కొంచెం వేసాను చూసారు. ఒకసారి ట్రై చేసి చూద్దాం 2 టైమ్స్ అని. కొంచెం కర్పూరం ఇదిగో కట్ చేసా, కర్పూరం కట్ చేసాను, వేస్తా కొద్దిగా వేడి చేసి పెట్టాను స్టవ్ మీద. వేడెక్కిందండి, బాగా వేడెక్కిపోయింది. చల్లారిన తర్వాత అప్పుడు పాలు కూడా స్టవ్ మీద పెట్టేసాను. sweetyకి పాలల్లో పూరి వేసి పెడతానండి. చూసారా, పాలల్లో పూరి అనగానే లేచి కూర్చుంది, అంత ఇష్టం పొట్టి రాక్షసికి. ఆయిల్ మరిగింది కదండి, కొంచెం వేడి చేశాను. పసుపు కర్పూరం ఈ మూడు కలిపి ఫేస్కి అప్లై చేస్తా. కొంచెం దద్దుర్లు పోతాయేమో, దురద కూడా వస్తుంది, లైట్గా రాస్తే పోతుంది కదా అని కొంచెమే వేస్తున్నా. నేను కర్పూరం కొంచెమే లైట్గా వేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. మళ్ళీ తగ్గిందా లేదా ఎలా ఉన్నది కూడా మీకు చెప్తాను. ఎందుకంటే మన ఫేస్కి కర్పూరం పడిందా లేదా చూడాలి కదా. అందులో నాకు చాలా సెన్సిటివ్ అండి, కొంచెం ఏదైనా తేడా వచ్చిందంటే కొంచెం మళ్ళీ ఏమవుతుందని టెన్షన్ అనమాట. మొత్తం కలిపాను. కలిపిన తర్వాత ఇలాగా అప్పుడు కొంచెం రాస్తున్నానండి. ఈ కలర్ వచ్చింది చూసారా పసుపు వేస్తే, కానీ మంచి స్మెల్ వస్తుంది అండి. కర్పూరం ఒకటి వేసాం కదా, చాలా బాగుంది స్మెల్ కూడా. ఫేస్కి అప్లై చేస్తాను.
సార్ మంచం మార్చే మాత్రం ప్లేస్ మాత్రం చాలా ఖాళీ వచ్చింది. ఇంకా చైర్స్ వేయాలి. బీరువా డోర్ నేను ఫేస్కి అప్లై చేస్తున్నాను. చాలా నాకు ఇదిగా ఉంది పాపం. తను ఇంజక్షన్ చేస్తున్నారు, చేసినప్పుడు తగ్గుతుంది, మళ్ళీ వచ్చేస్తుంది. ఫుడ్ ఏది తినాలన్నా భయం వేస్తుంది కూడానండి. తినడానికి చాలా ఆలోచిస్తున్నాను. అలా నాన్ వెజ్ కూడా చాలా తినడం మానేశాను. చికెన్ అంటే ఇష్టంగా తినేదాన్ని, చేప అయితే మరీ ఇష్టం, చెరువు చేప, అది కూడా తినడం మానేశాను కదా. సరే చూద్దాం, అలా ఎన్ని రోజులు ఫుడ్ మానాలంటే కష్టం అనిపిస్తుంది కదా. అందులో పెరుగు వేసుకొని తింటున్నాను అన్నం కూడా. వెజిటేబుల్స్ కూడా పడట్లేదండి ఎక్కువ, టమాటా కానీ పప్పు కూడా పడట్లేదు. అంటే చూడండి, ఎప్పుడు లేదు నాకు ఇలా, ఫస్ట్ టైం అండి కొంచెం ఇలా రావడం. ఫేస్ కూడా ఎందువల్ల వచ్చిందో కూడా తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఫేస్కి ఎలర్జీ వచ్చింది. చూద్దాం ఎలా ఉంటుందో. ఇది అప్లై చేశాను కదా, కొంచెం ఏమన్నా రిలీఫ్ ఇస్తుందేమో చూద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉంది మళ్ళీ మీకు తర్వాత చెప్తానండి. స్వీటీకి పూరి పెట్టేస్తున్నానండి, తనకి ఇష్టం కదా. పాలు వేసాను, మళ్ళీ పాలు ఎక్కువ కనిపించకూడదండి, మళ్ళీ ఉన్నాయి కదా తాగమంటే అస్సలు తాగదు. అందుకే సరిపడా పాలు మాత్రమే వేసాను. ఇప్పుడు తినిపించాలి, అమ్మగారు తింద మళ్ళీ నేను తినిపిస్తే కానీ. అదిగోండి చూసారా, తినదంటే అండి తినిపించాలంట. స్వీటీ తినిపించాలా? అదిగోండి తినిపించమని అడుగుతుంది చూసారా. రాక్షసి, అందమైన రాక్షసి, కానీ తినడం మాత్రం కష్టం దానికి. తిని అమ్మ తొందరగా. ఫ్యాన్ సౌండ్ వచ్చేస్తుందండి, అందుకే వాయిస్ నేను ఇవ్వాలంటే కొంచెం ఆలోచిస్తాను. నీటిలో పెట్టేస్తాను తప్ప ఇలాగా చెప్తూ చేయాలంటే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని వాయిస్ డైరెక్ట్గా ఇవ్వనండి. చూసారా ఫ్యాన్ సౌండ్ వస్తుంది. అలాగని వేసి అస్తమానం వేయలేం కదా. అందులో ఇప్పుడు కరెంట్ బిల్లు చూస్తేనే చాలా ఎక్కువ వచ్చేస్తుంది. స్వీట్ పరుపు ఒకటి సెట్ చేయాలండి, దానికి స్నానం ఒకటి చేయించాలి. తిని అమ్మ తొందరగా. తినేసిందండి స్వీట్ పూరి అయిపోయింది. దానికి పాలల్లో అంటే పూరి చాలా ఇష్టం, చాలా రోజులు అయిందిలేండి, అందుకే పాలు వేసి పెట్టా. కాకపోతే పాలు మిగిలిపోతే మాత్రం తాగదండి పూరీలో మిగిలినవి. దానికి ఓన్లీ పూరికి సరిపడా పాలు వేస్తేనే తింటుంది. ఇదిగోండి చూసి మొత్తం తినేసింది. తినిపించాను, అది తినలేదు. ఇప్పుడు కాసేపు పడుకుంటుందండి, కొన్ని పాలు వేసేస్తే తాగేసి పడుకుంటుంది. ఇంకా లంచ్ 2 గంటలకి ఆ టైం తింటుందిలేండి. ఇంకా ఇప్పుడు లేట్ అయింది కదా టిఫిన్ చేసేసరికి స్వీటీ.
ఇప్పుడు పాలు వేసాను కదా, ఇప్పుడు తాగుతుందండి. దానికి సపరేట్గా వేయాలి పాలు. రా, అదిగోండి వస్తుంది దొంగ పిల్లిలాగా పాలు చూసారా, కట్టిన పైన వేసుకొని తాగుతుంది, తాగడానికి వచ్చింది. అన్నీ అందమైన దాని ఆలోచనలు ఏంటనుకున్నారు, sweety బంగారం ఎంత అయినా సరే. అది పాలు తాగేస్తుందిలేండి. మళ్ళీ ఈరోజు కూడా మొత్తం ఇంకా మాపు పెట్టుకొని ఇలా ముగ్గులు పెట్టి తులసమ్మ దగ్గర ఇదిగోండి ఇలా పెట్టాను. కానీ ఆరితే మాత్రం బాగా కనిపిస్తుంది అండి. అది తడిగా ఉంటేనే కనిపించదు, కానీ పెట్టిన ముగ్గు బాగుంటుంది పెడితే. ఇంకా మనీ ప్లాంట్. వంట చేయాలండి. చేమదుంపలు పులుసు పెడదాం అనుకుంటున్నా, ఎందుకంటే sweety కూడా తింటుంది కదా అందుకు. అది ఇంకా పాలు తాగుతూనే ఉంది. బీట్రూట్ ఫ్రైకి అండి చేమదుంపలు పులుసు పెడదాం అనుకున్నాను కదా, లేదు మళ్ళీ చారు పెట్టి టమాటా రసం పెట్టి అప్పుడు బీట్రూట్ ఫ్రై చేద్దామని మళ్ళీ ఆలోచన మారిందన్నమాట. అందుకే బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను టమాటా రసం. ఎందుకంటే టమాటా రసం కోసం టమాటాలు, పచ్చిమిర్చి, లైట్గా చింతపండు వేసి ఇంకా కొంచెం బాయిల్ చేస్తున్నాను. మరిగిన తర్వాత కొంచెం చల్లారితే అప్పుడు మళ్ళీ అన్నీ వేసి కొంచెం పసుపు వేసానులేండి, అప్పుడు పెడతా. ఒక పక్క రైస్, ఒక పక్క కూర, ఒక పక్క రసం చేయాలి. ఇప్పుడు బీట్రూట్ ఫ్రై చేస్తున్నానండి. రసం పెట్టాను కదా, అది కొంచెం వేడిగా ఉంది, తర్వాత పెడతా. పక్కన రైస్ పెట్టేసాను. ఇప్పుడు ఫ్రై చేయటం. లైట్గా పసుపు వేస్తున్నాను రసంలో కూడా. ఫేస్కి ఆయిల్ రాసాను కదండి కొంచెం, అందుకే కొంచెం జిడి జిడిగా ఉంది, అలా కనిపిస్తుంది ఫేస్ అది. బీట్రూట్ వేసేసాను, ఆ పక్క రైస్ పెట్టాను, బీట్రూట్ టమాటా రసానికి.
కలర్ మాత్రం సూపర్ ఉంది కదండి బీట్రూట్ ఫ్రైకి, చాలా బాగుంది కలర్, మధ్యలో గ్రీన్ కలర్. బీట్రూట్ వాటర్ అండి, మొక్కలకు పోద్దామని. అంటే తులసమ్మ ఉంది కదా, అది కొంచెం గ్రో అవ్వట్లేదు, అందుకోసమని వేయటం కోసం ఇదిగోండి తులసమ్మకి బీట్రూట్ వాటర్ వేస్తున్నాం, కొంచెం ఎనర్జీగా ఉంటుంది కదా. ఇక్కడ దీనికి కూడా మనీ ప్లాంట్కి, ఇక్కడేమో కలబంద. చూసారా బయట డస్ట్బిన్స్ అండి, అందుకే నేను వాయిస్ చెప్పడానికి ఆలోచిస్తాను, కానీ ఈరోజు చెప్పాలనిపించింది, అందుకే అలా డైరెక్ట్గా చేసి మాట్లాడుతున్నాను. ఇప్పుడు బీట్రూట్ సాల్ట్ అది వేసాను నేను, టమాటా రసంలో కూడా వేసాను, మీకు చెప్పలేదు కదా, సాల్ట్ వేసాను, చూపించలేదు కూడా వేసినప్పుడు. నాకైతే కలర్ మాత్రం సూపర్గా నచ్చింది. ఫ్రై అయిపోయిందండి. ఇంకా టమాటా రసం కూడా పెట్టేస్తాను. ఇంక బౌల్లో తీసేయడమే. బాక్స్లో తీసేసాను, కొంచెమే కదా ఫ్రై, అందుకే బాక్స్లో తీసేసాను. టమాటా రసం పెట్టాను. స్వీట్ ఏం చేస్తుందో చూద్దాం. అదిగోండి చూస్తుంది. స్వీట్ అనగానే చూస్తుంది. హాయ్ చెప్పు అందరికీ, నువ్వంటే చాలా ఇష్టం కదా ఫ్యామిలీస్ అందరికీ, హాయ్ అండి అని చెప్పు. చూసారా ఎలా చూస్తుందో, అన్నీ అర్థమవుతాయండి. అందమైన రాక్షసి కదా కదా, అవునా? ఫోటో దిగాలన్నా వీడియో దిగాలన్నా చాలా ఇష్టం దానికి. మళ్ళీ పడుకుంటుంది చూసారా, నిద్ర వస్తుంది దానికి. నైట్ అంతా కష్టపడుతుంది కదండి, పడుకోదు, అలా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా డే టైం ఇలా పడుకుంటుంది. టమాటా రసం కూడా అయిపోవచ్చింది. పై వరకు పెట్టాను కదండి, బాగా మరిగింది. కొంచెం మెంతులు ఆవాలు అవి వేసి తాలింపు పెట్టేస్తాను టమాటా రసం. కాకపోతే ఎక్కువ నాకు మిరియాలు వేయడం ఇష్టమైన, మిరియాలు పౌడర్ చేసి. కాకపోతే మిరియాలు లేవు కొంచెం, అదే కొంచెం డిసప్పాయింట్ అయింది. కానీ కాకపోతే నాకు చాలా ఇష్టం మిరియాలు వేస్తే రసం పెట్టుకోవాలంటే చాలా ఇష్టం. అందులో చికెన్ ఫ్రై చేసుకొని చేప ఫ్రై కానీ సూపర్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు నేను తినకూడదు కదా నాన్ వెజ్, అందుకోసం తినడం మానేసి ఇదిగోండి టమాటా రసం బీట్రూట్ ఫ్రై. నేను లైట్గా తాలింపు వేసాను, అంటే తాలింపులు ఏం వేయలేదు, జీలకర్ర, మెంతులు, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు వేసి తాలింపు పెట్టేస్తున్నాను. అయిపోయిందండి టమాటా రసం. ధనియాల పౌడర్ కూడా వేసాను బాగుంటుందని. చాలా రోజుల తర్వాత పెట్టాను కదా టమాటా రసం, సూపర్ ఉంటుంది. ప్లేట్ కూడా పెట్టేసాను. వచ్చిన తర్వాత లంచ్ చేయడమే, స్వీట్ కూడా పెట్టేసి.
లంచ్ కూడా చేసేస్తున్నాం. టమాటా రసం, పెరుగు, బీట్రూట్ ఫ్రై. స్వీటీకి కూడా రైస్ పెట్టాలి. టైం 3 అవుతుంది. స్వీటీ కూడా తినడం కోసం వెయిటింగ్ అన్నమాట స్వీటీకి. పైకి వచ్చాను, మొక్కలకు వాటర్ అది వేస్తున్నా. పువ్వులు అయితే మాత్రం చాలా తక్కువ ఉన్నాయి ఈరోజు, పువ్వులు కూడా ఎక్కువ లేవు. చిన్నగా వస్తుంది చూసారా, సగం వాటర్ అయిపోయింది డబ్బాలో. వాన వస్తుంది రండి. కొంచెం మబ్బుగా ఉంది, లైట్ లైట్గా వేస్తా. వర్షం వచ్చేలా ఉంది కదా. ఇక్కడ వాకింగ్కి వెళ్తున్నారు. పువ్వులు అయితే చాలా తక్కువ ఉన్నాయి చూసారా. ఈ రోజు అయితే పువ్వులే పూయలేదు, కానీ ఒక్కొక్క టైం అంతే, ఒక్కోసారి పుయ్యవు కదా. దీనికి వీటికి లేవు. ఈ మందార పూలు మాత్రం కొంచెం ఎండ తక్కువ ఉన్న వల్ల విడవట్లేదు, అయినా కోసేస్తున్నా. రేపటికి కావాలి కదా, శనివారం ఒకటి. రెండు నందివర్ధనలు కోస్తున్నాను. నేను మారేడు దళాలు కూడా కోస్తున్నాను, తక్కువ వచ్చినాయి కదా. ఇటుకలు కిందకు పట్టుకువెళ్తున్నా, కావాలి వంటగదిలో. కానీ ఇంకా వెళ్తున్నారు చూసారా వాకింగ్కి. పువ్వులు కూడా కోసేస్తున్నాను, పువ్వులు తక్కువ ఉన్నాయి కదా, రేపటికి కావాలి కదా అని వస్తున్నాను. ఇంకా కోసాను కదా. ఇటుకలు తెచ్చాను కదండి, ఇక్కడ పెట్టాలి వంటగది సర్దా. మంచం కింద రాళ్ళు పెట్టాం కదా, అక్కడ రాళ్ళు మాటండి, అవి తీసిన మూల అక్కడ ఖాళీ అయ్యింది. ఇప్పుడు అక్కడ సెట్ చేసుకోవాలి. మంచం కూడా హైట్ అయింది చూసారా. ఏమైనా పెట్టుకోవడానికి కూడా కొంచెం, ఏమన్నా అంటే ఏం పెట్టినా కానీ స్టూల్స్ మాత్రం పెట్టడం కోసమని పైకి అలా పెట్టవలసి వచ్చింది. సారి మొత్తం ఖాళీ అయ్యింది చూసారా. ఇటైతే చాలా ఇబ్బందిగా ఉండేది. మిషన్ అయితే ఇక్కడ ఎప్పుడు ఉన్న స్థానానికి వచ్చేసింది. టేబుల్ ఇక్కడ ఉంది. దేవుడి దగ్గర కర్టెన్ కూడా వేసేసానులేండి. కర్టెన్ లేక చాలా ఇబ్బంది అనిపించేది, కానీ ఇప్పుడు కర్టెన్ వేసాక బాగుంది. sweety చూసారా, అదిగోండి చూస్తుంది, ఆలోచిస్తుంది. డోర్ బండి వచ్చిందంటే అండి ఫోన్ చేశారు, వెళ్తున్నాను. sweety చూసారా, బయటికి వెళ్తున్నానంటే చాలు అలా పడుకొనే చూస్తూ ఉంటుంది. ఏం అల్లరి చేయొద్దని చెప్పి ఇదిగోండి ఇలా కట్టేసాను మిషన్కి. ఏం చేయదులేండి, ఇప్పించినా ఏం చేయదు, కాకపోతే ఎందుకన్నా మంచిది కదా అని కట్టేసి వెళ్తున్నాను. అలా ఇప్పుడుగానే పడుకుంటుంది. అందుకే నాకు ఎక్కడికి వెళ్ళినా దానికోసం భయం అన్నది ఉండదు. స్టోర్కి వెళ్ళొచ్చిన తర్వాత ఆయన స్టోర్కి వెళ్ళి అక్కడ వెళ్తే ప్రియా వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాను. వెళ్ళి కనిపించి వెంటనే వచ్చేస్తానండి. అది చూసారా, ప్రియా అనగానే ఎలా చూస్తుందో. అందమని రాక్షసి. ప్రియా అంటే చాలు దానికి చెవులు బాగా వినిపిస్తాయి. ప్రియా వాళ్ళ ఇంటికి వెళ్దామమ్మా. స్వీటీ, లక్ష్మి దగ్గరికి వెళ్దామా? వస్తావా? ప్రియా దగ్గరికి వెళ్దామా? నేను చెప్తున్నాను కదా, అందుకోసం అలిగింది మాట అని చెప్పకూడదు మళ్ళీ ఏమీ కూడాను. సరే, స్టోర్కి వెళ్తున్నాను కదా, అక్కడ మళ్ళీ తీస్తా ప్రియా వాళ్ళ ఇంటికాడ కూడా.
అది ఆ చివరండి.
ఇప్పుడు లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చాం. రేషన్కి వెళ్ళి ఇప్పుడంటే నైట్ ఇంటికి వచ్చారు అనుకుంటారేమో. ఇవన్నీ కొట్టేసినాయరా.
అంటే మా ఇల్లు చూపెట్టకండి, భయపడతారు.
బట్టల మిషన్ అన్ని బట్టలు ఉన్నాయని తెలుస్తుంది.
నీకు ఒళ్ళు బద్ధకం ఎక్కువలా ఉంది, ఇల్లు ఎక్కడ శుభ్రం చేసుకోవట్లేదు అనుకుంటారు.
కొడతానే ఉంటున్నావు కదా. ప్రియ మామిడికాయ కోస్తుంది. ఇదిగోండి మామిడికాయ తింటుంది. బాగుంది, పులుపు కాదు తీపి కాదు, అలా ఉంది, బాగుంది. అది మామిడికాయ కోస్తుంది, కట్ చేస్తుంది. ఇది అదిగోండి వచ్చేసరికి ఇలా కూర్చొని ఉంది. చాలా లేచి లేవ రాగానే వచ్చేస్తుంది. నడు నడు. ఇప్పుడు అన్నం పెట్టాలి దానికి. టైం ఎంత అయింది? 11 అవుతుంది. లక్ష్మి వంటికాడ నుంచి వచ్చేసరికి లేట్ అయింది ఈరోజు. స్వీటీకి అన్నం పెడుతున్నానండి. అదిగోండి సాంబార్. దానికి ఆకలేస్తుందంట, రాగానే అన్నం పెట్టమని అడుగుతుంది. సాంబార్ రైస్ తినేస్తుందిలేండి. ఇంకా ఉంటానండి, అయిపోయింది ఈరోజుతో వీడియో.